Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక అంశము ఈ మధ్యలో ఒక వివాదాస్పదంగా అనుకోండి, లేదనుకుంటే అందరి మధ్యలో ఒక సమాచారం, Electoral Bonds. ఈ Electoral Bonds అనేది ఏంటి? గత ఒక మూడు ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం క్విడ్ ప్రోకో జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల విషయంలో వెలుగులోకి వచ్చినటువంటి కొత్త పదము, ప్రజలకు పరిచయమైనటువంటి ఈ క్విడ్ ప్రోకో అనే ఏంటి అనేది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చి ప్రజలకు అర్థమయ్యేసరికి ఒక ఏడెనిమిది సంవత్సరాలు పట్టింది. మరి ఇప్పుడు Electoral Bonds సుప్రీంకోర్టు మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి విలువైన అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఉందో అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకున్నందువల్లనే ఈరోజు ఈ Electoral Bonds అంటే ఏంటి, ఈ Electoral Bonds ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే ఇత్యాది అంశాలన్నీ కూడా ప్రజల మధ్యలోకి రావడం అనేది జరిగింది. దీని మీద మనం చర్చించబోతున్నాం. మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నాం నా దగ్గర ఉన్న సమాచారాన్ని, నాకు తెలిసిన సమాచారాన్ని. ముఖ్యంగా క్విడ్ ప్రోకో అంటే ఇది ప్రధానంగా ఏంటంటే ఈ రాజకీయ ఏతర రాజకీయ అనుబంధంగా ఉన్న కుటుంబ సభ్యులు కానివ్వండి, లేదా రాజకీయ ప్రబలంతో ప్రాబల్యంతో వాళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం, పారిశ్రామికవేత్తలకి వాళ్ళు కావాల్సింది ఇవ్వడము, వీళ్ళకి కావాల్సింది డబ్బు కానీ షేర్స్ కానీ రాబట్టుకోవడము, లేదా బినామీ కంపెనీలను సృష్టించి దానిలోకి మళ్లించడము, ఈ ఇలా కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణాలు అనేది గతంలో మనం చూసి ఉన్నాము. తర్వాత ఇప్పుడు వచ్చేసి Electoral Bonds, Bharatiya Janata party అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్తగా ఏంటంటే ఒక Electoral Bonds. Electoral Bonds అన్నప్పుడు మనకు ఏ అజ్ఞాత వ్యక్తి అయినా ఏ అజ్ఞాత వ్యక్తి అయినా ఏ పార్టీకైనా ఫండ్ ఇవ్వచ్చు. అది కేవలం బ్యాంక్కి మాత్రమే తెలిసి ఉంటుంది. ఆ డబ్బు ఇచ్చే వ్యక్తి పేరు, తర్వాత ఆ విరాళం ఏ పార్టీకి పోయింది అనేది, మిగతాది సమాచారం అనేది డార్క్గా ఉంటుంది. ఈ Electoral Bonds విషయంలో అత్యున్నత న్యాయస్థానం, ముఖ్యంగా ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారి జోక్యంతో అతి తక్కువ కాలంలోనే ఇది వెలుగులోకి వచ్చింది. మరి దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే, ముఖ్యంగా సింపుల్గా చెప్పాలంటే క్షేత్రస్థాయిలో మనకి ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ చౌకీదారీ సిస్టమ్, ముఖ్యంగా ఈ police station, excise office, M R O office, ఈ ఈ అన్నిట్లో జరిగే తంతే. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళకి ఫేవర్లో చేసుకోవడం, డబ్బులు రాబట్టుకోవడం, లేదా ఈ సమాజంలో బెదిరింపులు, ఈ రాజకీయ అనుచరులు బెదిరించి వసూలు చేయడము, ఇది ఒక సాంప్రదాయం అనేది మనం సభ్య సమాజంలో, మన చుట్టూ తిరుగుతున్న సమాజంలో మనం చూస్తున్న మాటలు మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అది కాకుండా పెద్ద స్థాయిలో దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకున్న విధానం ఒక సామెత అనేది మనం వినే ఉంటాము. ఆ విధానమే దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకోవడం. ఇక్కడ దొంగలు దొంగలు కలిసి ప్రజాధనాన్ని లూటీ చేయడం. ఒక సామాన్య ప్రజలు ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకున్నా, లేదా ఒక ప్రభుత్వ ఉద్యోగి అనుకున్నా, లేదా ఒక రెండు లక్షల రూపాయలు గోల్డ్ కొనుక్కోవడానికి వెళ్ళిన సామాన్య ప్రజలు వాళ్ళకు జిఎస్టీ అని, ఎస్జిఎస్టీ అని ఇలాంటి భారీ మూల్యాన్ని ప్రజలు చెల్లించుకునే చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులలో మనం ఉన్నాము. అలాగే ఈ జిఎస్టీ రూపంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం అనేది ప్రజల నుండి పిండి వసూలు చేసుకుంటున్నమాట వాస్తవమే. మరి ఈ ఇది సామాన్య ప్రజలకు అల్పాదాయ, మధ్యతరగతి, ఎగువ దిగువ మధ్యతరగతులే కాకుండా అన్ని వర్గాల నుండి పెట్రోల్ రూపంలో జిఎస్టీ, మిగతా అనేక వస్తువుల మీద జిఎస్టీ అనేది కొత్తగా తీసుకొచ్చి కొన్ని లక్షల రూపాయలు అనేది ప్రజలు నుండి వసూలు చేస్తున్నమాట మనందరికీ తెలిసిందే. అదంతా మనం అనుభవిస్తున్నాం ఇప్పుడు. అన్ని అన్ని సంస్థలలో, నిర్మాణ సంస్థలు కానివ్వండి, సాఫ్ట్వేర్ సంస్థలు కానివ్వండి, జ్యువెలరీస్ కానివ్వండి, ఇతర అనేక బట్టలు కానివ్వండి, కంపల్సరీ ఇది అయిపోయింది. మరి ఈ ఈ రకంగా ప్రజల నుండి పట్టి పీడిస్తూ ఈ జిఎస్టీ రూపంలో వసూలు చేసుకుంటూ పో పోవడం అనేది అనేక విధాలుగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఇది షేరా మామూలుగానే మనం అందరు కట్టవలసిన పరిస్థితులే ఉన్నాయి కాబట్టి కడుతున్నారు. మరి ఈ Electoral Bonds, ఈ Electoral Bonds ఏంది? ఇందాక నేను చెప్పినట్టుగానే ఇప్పుడు మనకు వచ్చిన సమాచారం పేపర్ ఆధారంగా కానీ ఎలక్షన్ కమిషన్కి election S B I chairman cum managing director supreme court ఆదేశాల మేరకు ఈసీకి ముందుగా వాళ్ళు బాండ్స్ని అందజేయడం జరిగింది. మళ్ళా డివై చంద్రచూడ్ గారు మళ్ళీ ఆగ్రహం వ్యక్తం చేశారు, మాకు కోడ్స్తో సహా, నంబరింగ్ కోడ్స్తో సహా, అంటే ఏ మనిషి ఏ పార్టీకి విరాళాలు ఎంత ఇచ్చారో స్పష్టత కావాలంటే మళ్ళీ వాళ్ళు ఇరవై ఒకటి తారీఖు వరకు సమయం పొడిగించడం జరిగింది. ఇరవై ఒకటి తారీఖు డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు మొదటిగా సబ్మిట్ చేసినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారము ఇది రెండు వేల పద్దెనిమిది నుండి స్టార్ట్ అయినటువంటి ఈ ఎలక్ట్రల్ బాండ్ సిస్టంలో అత్యధికంగా అత్యధికంగా లాభము పొందినటువంటి పార్టీ మనకున్న సమాచారం ప్రకారము భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా సమాచారం అత్యధికంగా ఈ Electoral Bonds రూపంలో సుమారుగా ఎనిమిది వేల కోట్ల పైన బాండ్స్ రూపంలో ఆ పార్టీకి రావడం జరిగింది. అలాగే తమిళనాడులో ఉన్న డిఎంకే ప్రభుత్వానికి, అలాగే ఇక్కడ భరాసా ప్రభుత్వానికి, అలాగే మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్కి, ఇలా అనేక పార్టీలకు బాండ్స్ రూపంలో వరుసగా రావడం జరిగింది. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, మొన్నటి వరకు భరాసా పార్టీ, వీళ్ళకు కూడా పద మమతా బెనర్జీ పార్టీకి, తృణమూల్ పార్టీకి కూడా పదమూడు వందల కోట్ల రూపాయలు, ఇటు భరాసాకు కూడా పదమూడు వందల కోట్ల రూపాయలు అనేది రావడం జరిగింది. మిగతా మన డిఎంకే పార్టీకి కూడా అక్కడ రావడం జరిగింది ఐదు వందల ఒక కోటు. వాళ్ళకు సుమారుగా రెండు వేల పై పైన Electoral Bonds రూపంలో చేరినాయి అన్నట్టుగా మనకు సమాచారం ఉంది. మరి అత్యధికంగా ఎనిమిది వేల పైచీలు ఎనిమిది వేల మూడు వందల కోట్ల పైచీలిక బాండ్స్ రూపంలో భారతీయ జనతా పార్టీకి అందినట్టుగా సమాచారం ఉంది. మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి అందినట్టుగా సమాచారం ఉన్నప్పుడు ఈ భారతీయ జనతా పార్టీకి ఇంత భారీ ఎత్తున విరాళాలు ఎలా అందాయి, ఎందుకు అందాయి? వాళ్ళు ప్రత్యేకంగా ఒక గ్రూప్ నుండి, ఈ లాటరీ వ్యాపారం చేసే ఒక ఫ్యూచర్ గ్రూప్ నుండి, ముఖ్యంగా అతని మీద ఈడీ కేసులు, సిబిఐ కేసులు నమోదు కావడం అనేది ప్రారంభమైంది. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నుండి మొదలైపోయినాయి. ఆ ఫ్యూచర్ గ్రూప్ అనేది ఆల్రెడీ అమిత్ షా గారు కేంద్ర హోంశాఖగా వాళ్ళు అనేక రాష్ట్రాలకు కూడా హెచ్చరించిన మాట వాస్తవమే, ఇదంతా బూటక వ్యవహారాలు చేస్తున్నారని. ఆల్రెడీ సిబిఐ ఈడీ కేసులు పెట్టిన తర్వాత, సిబిఐ కేసులు వాళ్ళ మీద పెట్టిన తర్వాత వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తున్న తరుణంలో చేసిన తర్వాత కూడా ఈ ఫ్యూచర్ గ్రూప్ సంస్థ నుండి భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా ఈ Electoral Bonds రూపంలో రావడం జరిగింది. ఇట్లా మళ్ళీ అదే రకంగా ఈ సంస్థ తమిళనాడుకు చెందింది కాబట్టి ఆ డిఎంకే ప్రభుత్వాన్ని కూడా ఐదు వందల కోట్ల రూపాయలు అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు ఈ రాజ్యాంగ ఇప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని Electoral Bonds విషయంలో అంత అంత నిఖర్సుగా ఆదేశాలు ఇవ్వడం ద్వారా మనకు ఈ సమాచారం అనేది ప్రజల్లోకి వచ్చింది. మరి దీన్ని చూసి మనం ఏమనుకుందాం? ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు Electoral Bonds రూపంలో కలెక్ట్ చేయడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. అలాగే ఇంకా ఆదాని, అంబానీలు, రిలయన్స్లు వీళ్లకు ముట్టినటువంటి వీళ్ళది వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు వీళ్ళు కూడా ఇతరాది సంస్థలు వాళ్ళు ఇచ్చే విరాళాలు కూడా ఉంటాయి. వాళ్ళు ఇచ్చే విరాళాలు కూడా పార్టీలకు ఏంటంటే వాళ్ళు ఇచ్చే విరాళాలకు ఒక మతలబుగా వాళ్ళ నేరుగా కాకుండా కొన్ని బినామీ సంస్థలను సృష్టించి ఆ సంస్థల ద్వారా కూడా పార్టీలకు అందజేస్తున్న ఆనవాయితీ మనం చూస్తున్నాం. మరి ఇంకా కూడా పూర్తి సమాచారం మనకు అందేది ఉంది కాబట్టి ఇంకా మనం వేచి చూస్తే కనుక ఈ ఎలక్షన్స్ లోపట్నే ఇది ఒక పెద్ద దీన్ని ఖచ్చితంగా ఇది చర్చనీయాంశం అయ్యి అన్ని పార్టీలకు తలనొప్పిగా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ పార్టీలకు తలనొప్పి వ్యవహారం కాకపోయినా ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, ఇప్పుడు దొంగలు దొంగలు కూడి ఈ ఊర్లు పంచుకునే విధానం మనం ఒక సామెత వింటుంటాము. మరి ఈ పాలక పక్షాలు, అధికార పక్షాలు ఈ చీటర్స్ మాఫియా నుండి, ప్రజాధనాన్ని కూలగొట్టే వ్యక్తుల నుండి ఈడీ, సిబిఐని గతంలో నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ E D enforcement directorate, central bureau of investigation, అలాగే ఏవైతే సెంట్రల్ నిఘా సంస్థలు ఉన్నాయో హోంశాఖ పరిధిలో కానీ, ఆర్థిక శాఖ పరిధిలో కానీ, ఇవన్నీ రక్షణ పరిధిలో కానీ, ఇవన్నీ కూడా మనం గతంలో కూడా అనేక స్కామ్స్ని చూసాం. కానీ ఇది బోఫోర్స్ కానీ, టూ జీ స్కా టూ జీ స్కామ్ కానీ ఈ కాంగ్రెస్ సహాయంలో, మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పాలనలో కూడా ఈ కొత్త సిస్టమ్, ఈ కొత్త ఒరవడి ఏదైతే సృష్టించారో ఈ Electoral Bonds రూపంలో, మరి ఈడీ కేసులు పెట్టగానే, సిబిఐ కేసులు పెట్టగానే ఈ నేరపూరితమైన సంస్థల నుండి, ప్రజాధనాన్ని కూలగొడుతున్న సంస్థల నుండి భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఇంత ఇన్ని కోట్ల రూపాయల విరాళాలు అందాయి? దీని మీద అందరూ కూడా చర్చించవలసిన అవసరం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కాకుండా ఇటు భరాసా పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీకి కూడా సుమారుగా పదమూడు వందల కోట్ల రూపాయలు అందాయి. మరి డిఎంకే, తృణమూల్ కాంగ్రెస్, వీటన్నిటి కూడా ఈ రకంగా విరాళాలు అందడం అనేది ఇక్కడ ప్రజల్లో ఒక చర్చించవలసిన అంశం అయిపోయింది, ప్రజలు గమనించవలసినటువంటి అంశం అయిపోయింది. ఎందుకంటే ఈ ఏ పార్టీ ఏ పార్టీని విశ్వసించాలి, ఏ పార్టీ ఈ సక్రమ. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు దేశకే నేత, విశ్వకే విశ్వకే నేత, ఓకే, వాళ్ళ పరిపాలనా సౌలభ్యం, పరిపాలన మనం విశ్లేషణ పక్కన పెట్టినా ఇది ఏంటి, ఇది ఏ రకంగా మనం దీన్ని చూడాలనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. మరి దీని మీద ఇంకా లోతుగా మనం విశ్లేషించుకుంటూ పోతే అనేక ఆసక్తికరమైన విషయం. ఇరవై ఒకటవ తారీఖు వరకు మనకి ఇంకా పూర్తి సమాచారం అందిన తర్వాత మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ అనిశ్చితి, రాజకీయాల్లో ప్రతిపక్షాలంతా బలహీనంగా ఉన్నాయి చాలా. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వము ప్రతిపక్షాలను అందరినీ కూడా లొంగ తీసుకుంది. సిబిఐ, ఈడీ రూపంలో అందరినీ లొంగ తీసుకోవడానికి, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి, కేసులు పెట్టడం ద్వారా వాళ్ళందరినీ లొంగ తీసుకునే క్రమంలోనే ముందుకు సాగుతుంది. కాబట్టి ఇది ఇది ప్రశ్నించడానికి ఒక బోఫోర్స్ కేసుని ముప్పై మూడు కోట్ల రూపాయల రాజీవ్ గాంధీ పీరియడ్లో బోఫోర్స్ కేసుని అది తీసుకొని మొత్తం గవర్నమెంట్ పతనం అయిపోయింది. మరి ఒక దానా కేసు, ఏది పశుదానా కేసులో లాలూ ప్రసాద్ యాదవ్ కేసు కూడా అది ఇరవై రెండు సంవత్సరాలు సాగినా ఆయనకు శిక్ష పడ్డది. అలాగే అక్రమాస్తుల కేసుతో కేసుల్లో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ జయలలిత గారికి కానీ, ఇప్పుడున్న శశికళకు కానీ ఈ అక్రమాస్తుల కేసులో వెంటాడినాయి, వాళ్ళకు కూడా శిక్షలు పడ్డాయి. అలాగే జగన్కి ఇప్పుడు వెంటాడుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. మరి ఈ ఇవన్నీ కూడా మనం ఏ రకంగా చూద్దాం? ఇక్కడ సామాన్య ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, సామాన్య ప్రజల నుండి జిఎస్టీ రూపంలో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ఒక పక్క సామాన్యులు ఏ రకంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ సంపాదన ఎంత వచ్చినా కూడా సరిపోకుండా అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో సమాజంలో కూడా మరి ఈ కిడ్ ప్రోకో, ఈ Electoral Bonds అనేది ఇంత భారీ ఎత్తున విరాళాలు పార్టీలకు అందడం, దీని వెనకాల సింపుల్గా దొంగలు దొంగలు కూడి ఊరు పంచుకోవడమే. ఒక గుత్తేదారులు వీళ్ళంతా కూడా ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి సంస్థల నుండి కూడా భారతీయ జనతా పార్టీకి, డిఎంకే పార్టీకి, అన్ని చోట్ల ఈ భరాసా పార్టీకి ఈ మేఘా కృష్ణారెడ్డి సంస్థల నుండి కూడా అందినాయి. ఇలా అనేక సంస్థల నుండి ఈ పార్టీలకు మైనస్ చేసుకుంటూ పోవడం అనేది వీళ్ళ పని అయిపోయింది. ఉదాహరణకి కాళేశ్వరం తీసుకుందాం. కాళేశ్వరం పూర్తిగా మేఘా కృష్ణారెడ్డి ఆధ్వర్యంలోనే ఆ మెగా సంస్థ నిర్మాణం చేపట్టింది. దాంట్లో మళ్ళీ సబ్ కాంట్రాక్ట్స్ ఉంటాయి. చివరికి ఎల్ఎన్టీ సంస్థ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నది. మరి ఇవన్నీ కూడా ఏందై ఏమవుతుందంటే ఈ రాజకీయ వ్యవస్థలంతా కూడా టోటల్గా బస్టి పట్టిపోయినాయి. ప్రజలకు ఒరిగేది తరిగేది ఏంటో కానీ ఈ ప్రజల నుండి వసూలు చేయడం ఒక పక్క భారీ ఎత్తున జరుగుతున్నది. జిఎస్టీ రూపంలో, IT రూపంలో పిండి వసూలు చేసుకుంటూ పోతున్నారు. మరోపక్క పార్టీలు బలోపేతానికి పార్టీ ఫండ్ అని చెప్పి Electoral Bonds అనేది కొత్త కొత్తగా తెర మీద తెచ్చి మరి మన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ మీద మనకు సంపూర్ణ విశ్వాసం ఉంచి మరి డివై చంద్రచూడ్ గారు నేతృత్వంలో వారు ఎంతో కట్టదిట్టంగా ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చి మరి ఈరోజు ఈ Electoral Bonds విషయంలో మనం తెలుసుకుంటే లోతైన విశ్లేషణ చేయడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. ముందు ముందు చూద్దాం. మరి ఇరవై ఒకటో తారీఖు తర్వాత మనకు ఇంకా ఏ పార్టీకి ఎట్లా అందింది అనేది పూర్తి సమాచారం మన వెబ్సైట్లో కూడా, ఏది ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కూడా అది అప్లోడ్ చేయాలన్నట్టుగా ఆదేశాలు ఉన్నాయి. నంబరింగ్ కోడింగ్తో సహా వాళ్ళు ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దీని మీద తదుపరి సమాచారాన్ని బట్టి మరొక వీడియో మనం చేసే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి G news peoples voice.